శయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. దీని అర్థం మీకు తెలుసా? దీని అర్థం ఏమిటంటే, ప్రశాంతమైన ఆకారం కలిగిన వాడు, పాములపై శయనించువాడు, నాభియందు పద్మం కలిగినవాడు, ఈ విశ్వము యొక్క ఆకారము లేదా ఆధారమైనటువంటి వాడు, ఆకాశము నుండి చూచువాడు, విశ్వమును చూడువాడు, మేఘవర్ణంతో ఉండేవాడు, శుభాలను కలిగించువాడు, లక్ష్మీదేవితో కూడి ఉన్నవాడు, మంచి నేత్రములు కలవాడు, ధ్యానం చేసేవారికి గమ్యాన్ని చూపేటువంటి వాడు, గమ్యమైన వాడు, సమస్త భయములను హరించేటువంటి వాడు.